సన్నివేశం హైలైట్, విజువల్స్ బాగా అనిపించేసినాయి. స్టోరీ స్క్రీన్ ప్లే చాలా బాగున్నది. వైవా హర్ష, వెన్నెల కిషోర్ కామెడీ సూపర్గా ఉన్నది. అది చాలా బాగా అనిపించింది, మస్తు అనిపించింది. ఈ మూడు లాగేం లేదు మేడం, నాకైతే బాగుంది. సినిమా మొత్తం చూశాను హ్యాపీగా. సాంగ్స్ ఉన్నాయి, రెండు సాంగ్స్ అయితే సూపర్, చాలా బాగా అనిపించేస్తాయి. ఒక సాంగ్ మనకు యూట్యూబ్లో కూడా చాలా పాపులర్ అయింది కదా, ఆ సాంగ్ అయితే థియేటర్లో చూస్తుంటే చాలా బాగా అనిపించింది. మంచి మూవీ. వెన్నెల కిషోర్కి మంచిగా, వెన్నెల కిషోర్ వీళ్ళిద్దరు కామెడీ ఉండడం వల్ల, విత్ మనోడితోటి సందీప్ కిషన్తో వైవా హర్ష ఉండటం వల్ల కామెడీ విత్ మన హీరోతో సందీప్ కిషన్తో వీళ్ళు అటాచ్ అయిపోయి చేస్తున్న సన్నివేశాలు అయితే సూపర్గా అనిపించేస్తాయి. చాలా బాగుంది మూవీ అయితే, చూడొచ్చు.
డైరెక్టర్ విఐ ఆనంద్ హిట్ కొట్టారు అనుకోవచ్చు.
విఐ ఆనంద్ మంచి విజయం, విఐ విజయం అనుకోండి భయ్య. ఆనంద్ ఆనందంగా మంచి విజయాన్ని ఇచ్చారు సార్, చాలా బాగా అనిపించింది. మేము కూడా ఆనందంగా ఉన్నాం. మంచి మూవీ, సందీప్ కిషోర్కి హిట్ ఇచ్చారు. మేము బ్లాక్ బస్టర్ ఇచ్చారని చెప్పట్లేము, హిట్ మూవీ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. సస్పెన్స్ థ్రిల్లర్ లేదన్న దాంతో పోల్చొద్దు, అది స్టోరీ డిఫరెంట్, ఆ స్టోరీ డిఫరెంట్, ఈ స్టోరీ డిఫరెంట్. దాంట్లో తల్లి కూతురు ప్రేమ లేదు, నార్మల్ ఉంటుంది. ఒక ఏదో చేతబళ్ళ అవి చూపిస్తారు కదా, అది డిఫరెంట్, ఇది డిఫరెంట్. ఇలా చేతబళ్ళ ఇలా ఏం చూపించారు. చచ్చిపోయిన వాడు పగ ప్రతీకారాలతో ఉంటే ఎక్కడ ఉంటారు, వాళ్ళకు ఎందుకు పోట్లేవు, అవి పోవాలని నిజం తెలుసుకోవాలనే కొన్ని సన్నివేశాలు చూపించారంట. భైరవకోన ఊరి పేరు పెట్టారు, బాగుంది. ఆ గ్రాఫిక్స్ బాగుంది, బిల్డింగ్ కూడా బాగుంది, ఆ వీరు విలేజ్ కూడా బాగా చూపించారు. ఒక మనకు కొండలకు మధ్య నుంచి ఒక సూర్యుడు అట్లా వెళ్తున్న సన్నివేశం చూపించారు. సో అది పోయిందంటే ఆటోమేటిక్గా మళ్ళీ వీళ్ళు కనపడకుండా వెళ్ళిపోతారు అనమాట. అలా కొన్ని సందర్భాల్లో వీళ్ళు కనపడకుండా పోయే సన్నివేశాలు కూడా గ్రాఫిక్స్తో సూపర్గా చూపించారు. మన మిరుగురు పురుగులు అయితే నాకైతే చాలా బాగా అనిపించేసింది, సూపర్గా ఉంది మూవీ. పేరు కంటెంట్ ఎందుకు సంబంధం లేదు మేడం, ఊరు పేరు అది భైరవకోన, దానికి ఒక బిల్డింగ్ ఒక ఊరులాగా ఉన్నది, మంచి పాతబడిన గుడి ఉన్నది, పాతబడిన ఇల్లు లాగా ఉన్నది. సో దాని పేరు భైరవకోన అన్నారు. భైరవకోన అంటే ఓ దయ్యాలు నిజంగా మనుషుల రూపంలో కాకుండా తెల్ల బట్టలు వేసుకొని చూపిస్తేనే దయ్యాలు, లేకపోతే కాదా? పార్ట్ 2 అయితే హింట్ అయితే ఇవ్వలేదన్న, ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కొంచెం. కాకపోతే ఏంటంటే ఇంకా భయంకరం కావాలి మాకు, భయపడాలి, అట్లా ఉండాలి. ఇంటర్వెల్ ముందు పోయే సన్నివేశాలు అయితే ఉత్సాహ సన్నివేశాలు కొన్ని చూపించాడు, మస్తు అనిపించేది. అది సినిమా థియేటర్లో చూడండి, చాలా బాగుంది అనా చూడొచ్చు, బాగుంది. ఎందుకంటే తల్లి కూతురు ప్రేమ చూపించాడు, చిన్న క్యూట్ లవ్ స్టోరీ, అబ్బాయి అమ్మాయి లవ్ స్టోరీ చూశారు. ఇంకో హీరోయిన్తో చిన్న ఆ అమ్మాయిని మనం ఇంతకుముందు క్యూట్లో చూసాం కవిత పని, ఇందులో కొంచెం మాస్ చూపించాడు. వెన్నెల కిషోర్ అను వైవార్ష కామెడీ సూపర్గా అనిపించేసింది. సో గ్రాఫిక్స్ బాగున్నాయి, విజువల్స్ బాగున్నాయి, సూపర్గా అనిపించింది. సో చూడొచ్చు. బీజిఎం అయితే సినిమాకి వెళ్ళండి, బీజిఎం లేకపోతే సినిమా లేనట్టు లెక్క. బీజిఎం హైలైట్, బీజిఎం కొట్టింది ఎవరో కానీ సూపర్గా అనిపించింది నాకు. విఐ ఆనంద్ విజయం అందించావు ఆనంద్ సార్, చాలా బాగుంది, మంచి మూవీ చూడాలి. విరూపాక్షకు ఇంతకుముందు గతంలో వచ్చిన దయ్యాల సినిమాలకు లేదంటే క్షుద్ర పూజలకు ఎటువంటి వాటికి పోటీ పెట్టకుండా చూడండి, దాన్ని దీన్ని కంపేర్ చేయకుండా చూడండి, మంచిగా అనిపించేస్తుంది మూవీ అయితే.
చిన్న పిల్లలు పెద్దోళ్ళు అందరు చూడొచ్చు.
అందరూ చూడొచ్చు అన్న, చిన్నపిల్లలు 3 ఇస్తా, ఎందుకంటే బ్లాక్ బస్టర్ అని చెప్పి 4, 4.5, 5 వరకు లేను, హిట్ కొట్టాడు, 3 వరకు ఇవ్వచ్చు.
స్టార్ రేటింగ్స్ ఎన్ని ఇస్తారు?
చాలా బెటర్గా నచ్చింది బ్రో. అసలు సందీప్ కిషన్ బాడీ ఉండదు, ఆ సిక్స్ ప్యాక్ బాడీ అవుతుంది అసలు అదైతే హైలైట్ బ్రో. అలాగే తన ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన హర్ష క్యారెక్టర్ కానీ చాలా బెటర్గా ఉందన్నమాట. సినిమా ఏంటంటే మనల్ని డైరెక్ట్గా ooru peru bhairavakona ఆ వరల్డ్లోకే తీసుకొని వెళ్ళిపోతాడు అనమాట. ఫ్యాంటసీ వరల్డ్లోకే తీసుకొని వెళ్ళిపోతాడు. సినిమా అయితే నాకైతే చాలా బెటర్గా నచ్చింది బ్రో. అసలు లవ్ స్టోరీ ఉంది, లవ్ స్టోరీ అయితే ఫుల్గా కనెక్ట్ అయిపోతాం అనమాట. మన సందీప్ కిషన్ కానీ ఆటో డ్రైవర్గా ఉండి అమ్మాయిని పడగొడతాడు, అదైతే ఆ సీన్స్ కానీ చాలా బెటర్గా ఉన్నాయి బ్రో. ఇంకా సెకండ్ హీరోయిన్కి వస్తే కావ్య థాపర్, ఆమ్ పర్ఫార్మెన్స్ కానీ చాలా బెటర్గా ఉందన్నమాట. ఫస్ట్ హాఫ్ అయితే పీక్స్లో ఉంది, సెకండ్ హాఫ్ ఏంటంటే కొంచెం మిస్ అయిందనమాట, దాన్ని పట్టుకోలేకపోయాడనే చెప్పొచ్చు అనమాట. సెకండ్ హాఫ్ కానీ ఇంకా కొంచెం బెటర్ వర్క్ కానీ చేస్తుంటే మూవీ చాలా విధంగా ఉండేది. ఏదేమైనా కానీ ఓవరాల్గా సందీప్ కిషన్ గారికి ఒక మంచి సెమీ హిట్ అనే చెప్పొచ్చు బ్రో. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే కనెక్ట్ అయిపోతారు, లవర్స్ అయితే పండగ చేసుకోండి, ఆ సాంగ్స్ తోటే పండగ చేసుకోవచ్చు. యాక్టింగ్ అయితే పీక్స్ అనే చెప్పొచ్చు. సందీప్ కిషన్ యాక్టింగ్ మామూలుగా లేదు ఈ సినిమాలో, ఏడిపించాడనే చెప్పొచ్చు. లవ్ స్టోరీ అసలు గర్ల్ ఫ్రెండ్ చనిపోయే ముందు ఆ సీన్స్కి అయితే ఇంకా వేరే లెవెల్ అనే చెప్పొచ్చు అనమాట. నిజం చెప్తున్నా, ఈ సినిమా రిలీజ్ కాకముందుగానే సాంగ్స్ బీభత్సమైన హిట్. నేను నిజం చెప్తున్నా, ఈ సినిమా వచ్చింది కానీ సాంగ్సే, సాంగ్స్ కన్నా స్టోరీ కూడా చాలా బెటర్గా ఉంది బ్రో. ఓవరాల్గా మూవీ చూడొచ్చు అన్న, ఒక సెమీ హిట్ అన్న సందీప్ కిషన్ గారికి. బీజిఎం అయితే చాలా బాగుంది బ్రో. హారర్ ఫస్ట్ హాఫ్లో మనకి చాలా బీజిఎం మంచిగా ఇచ్చాడు, బట్ ఏంటంటే సెకండ్ హాఫ్ కొద్దిగా బెటర్ వర్క్ చేస్తుంటే సరిపోయింది. బీజిఎం కానీ కొంచెం కనెక్ట్ కాలేదన్నమాట హారర్ సీన్స్కి. ఆ లాగ్ సెకండ్ హాఫ్ కొద్దిగా లాగ్ ఉంది బ్రో, అది తప్ప ఓవరాల్గా మూవీ బాగుంది. ఆ విరూపాక్షతో కంపేర్ చేయలేమండి, విరూపాక్షకి దీనికి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. 100కి ఇది ఒక 70% ఉంటుంది, కానీ ఇంకా 30% తగ్గిందనే చెప్పొచ్చు.